జై గురుదత్త, జై కాళీ, జై రాజశ్యామల. నేను మీ దత్త గురుస్వామి, దత్తగురు జ్యోతిష్య నిలయం, దత్తశక్తి రాజశ్యామల పీఠం, కరీంనగర్. ఈరోజు నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, కృష్ణపక్షము, గురువారము, పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. తిథి సూర్యోదయ కాల తిథి పాడ్యమి, కృష్ణ పాడ్యమి. మరి నక్షత్రము మకా నక్షత్రము ఈరోజు తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి పుబ్బా నక్షత్రము. రాశి సింహరాశి. వర్జము ఈరోజు ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల ఏఎం నుండి పది గంటల నాలుగు నిమిషాల ఏఎం వరకు. దుర్ముహూర్తము పది గంటల ముప్పై రెండు నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం వరకు మరియు మూడు గంటల తొమ్మిది నిమిషాల పిఎం నుండి మూడు గంటల యాభై నిమిషాల పిఎం వరకు. రావుకాలం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల పిఎం నుండి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల పిఎం నుండి ఈరోజు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల పిఎం వరకు. అదేవిధంగా యోగం శోభన యోగము ఈరోజు ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి అతిగండ యోగము. కరణము బాలవకరణము ఈరోజు ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు, తదుపరి కౌలవకరణము. నక్షత్రం పాదాల వారీగా మకా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఒంటి గంట యాభై ఆరు నిమిషాల ఏఎం వరకు, మకా రెండవ పాదం ఈరోజు ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం వరకు, మకా మూడో పాదం ఈరోజు రెండు గంటల నలభై రెండు నిమిషాల పిఎం వరకు, మకా నాలుగో పాదం ఈరోజు తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల పిఎం వరకు. సూర్యరాశి కుంభరాశి. మరి అశుభ సమయములు గుళిక కాలము తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల ఏఎం వరకు, యమగంట కాలము ఆరు గంటల నలభై నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము సూర్యోదయము ఆరు నలభై ఏఎం, సూర్యాస్తమము ఆరు పద్నాలుగు పిఎం, చంద్రోదయము ఏడు గంటల పిఎం, చంద్రాస్తము ఏడు గంటల పదకొండు నిమిషాల ఏఎం. ఉదయం ప్రమాణం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం, రాత్రి ప్రమాణం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషములు. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం పాతాళం అశుభము ఈరోజు ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల పిఎం వరకు ఉంటుంది. ఓమాహుతి చంద్ర శివవాసము గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. ప్రయాణాదులకు దిశల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ మీరు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా మనకు ఏ విధమైనటువంటి తారాబలం కూడా ఉందో చూద్దాము. అంటే ఏ నక్షత్రాల వారికి తారాబలం ఏ విధంగా ఉంది, చంద్రబలం ఎట్లా ఉందో చూద్దాము. మరి అశ్విని మఖ మూల నక్షత్రాల వారికి ఇక్కడ జన్మతార అవుతుంది కనుక జన్మతార మంచిది కాదు. సూర్యుడు అధిపతి మనసు మీద ప్రభావం చూపిస్తుంది, తద్వారా సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. భరణి పువ్వ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది.
మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తారం మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తారం మంచిది. మరి చంద్రబలము మేషం, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, కుంభ మరి మీనరాశుల వారి చంద్రబలం ఉంది. అదేవిధంగా మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి చతుర్థ చంద్రుడు, కన్యరాశి వారికి ద్వాదశ చంద్రుడు. తర్వాత చంద్రుడు నాలుగో ఇంటిలో, ఎనిమిదో ఇంటిలో మరి పన్నెండో ఇంటిలో ఉన్నప్పుడు శుభకార్యములు చేయటం, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. గాతవారం ఈరోజు తులా కుంభరాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున ఎలాంటి దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి ప్రయాణం చేయాల్సి వస్తే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. ఇది ఈరోజు నేటి పంచాంగం. జై గురుదత్త, జై కాళీ, జై మాతంగేశ్వరి.